నమస్కారం, నేను గీతాంజలి, సుమన్ టీవీకి స్వాగతం. ఇవాళ మనతో పాటు ఉన్న అతిథి శ్రీ జగదాంబ త్రిశక్తి పీఠాధిపతులు తాళ్ళూరి బనారస్ బాబు గురూజీ ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
గురుగారు, ఈ కలియుగంలో ఎటువంటి మంత్రం లేకపోతే ఎటువంటి జపం చాలా త్వరగా ఫలితాన్ని ఇస్తుందంటారు చేయటం వల్ల?
ఇది చాలా మంచి ప్రశ్న. ఒక రకంగా వీక్షకులందరికీ కూడా చాలా ఇది వింటే తొందరగా చేద్దామనేటువంటి ఆలోచన కలిగించేటువంటి ప్రశ్న. కలియుగంలో ముఖ్యంగా నామపారాయణం చాలా విశేషప్రదమైనటువంటిది. అది ఏ పారాయణమైనా కూడా చేసే పద్ధతి చాలా ముఖ్యంగా ఉండాలి. ఈ మధ్యకాలంలో నేను చాలా చోట్ల గమనించానమ్మా. ఇప్పుడు ఎవరైనా ఏదో ఒక మంత్రం తీసుకుని జపం చేస్తున్నారు, ఏ ఆ మంత్రానికి అంత గొప్పది లేదు, నేను చేసేదానికి గొప్పది అని ఇట్లా కొంతమంది చర్చలు పెట్టుకుంటున్నారు. దయచేసి వాళ్ళందరికీ ఒక నమస్కారం చెప్తున్నా నేను.
అమ్మో.
అలాంటివి చేయటం మూలకంగా మీ మీ దేవతని మీరు కోల్పోతారు. మీ దగ్గర మీ దేవత నిలిచి ఉండదు. ముఖ్యంగా దేవత మీ నుంచి దూరం అయిపోతుంది. దయచేసి ఇలాంటివి చెప్పరాదు, చేయరాదు.
చెప్పొద్దు.
ముఖ్యంగా శివకేశవుల భేదం అనేది చెయ్యరాదు. ఇది మహాపాపం చుట్టుకుంటుంది. అది ఎంతటి వాళ్ళైనా సరే, వాళ్ళు జగద్గురువులు కాగా రాజగురువులు కావచ్చు, సన్యాసులు కావచ్చు, సాధువులు కావచ్చు, లేకపోతే మామూలు గురువులు కావచ్చు, పండితులు కావచ్చు.
ఎవరైనా.
శివుడు వేరు, విష్ణువు వేరు. శివుడి కంటే విష్ణువే గొప్ప, లేకపోతే విష్ణువు కంటే శివుడే అని గొప్ప అని చెప్తే పంచమహాపాతకాలు చుట్టుకుంటంలో ఎటువంటి అనుమానం లేదు. కాబట్టి దయచేసి భక్తులందరూ కూడా ఎవరైతే భక్తి భావనగా భగవంతుని ఆరాధన చేద్దాం అనుకున్నారో భేదం పెట్టుకుని చేస్తే మీ ఫలితం మీకు లభించదు. అందుకనే చాలామంది ఇవి చేసేటువంటి వాళ్ళు ఏదో ఒక అవమానాన్ని పొందుతూనే ఉన్నారు, ఎంత గొప్ప ప్రదేశంలో నిలబడ్డ వాళ్ళైనప్పటికీ కూడా.
ఏదో ఒక చూస్తున్నా.
మీరు గమనిస్తే వాళ్ళకు కూడా ఏదో ఒక సమస్య వస్తుంది. కారణం ఏంటి? దేవత యందు మనము భావనని విడగొట్టి చూస్తున్నాం. ఇప్పుడు నేను రామభక్తుడిని అనుకోండి, నీ రాముడి మీద నీకు పరిపూర్ణమైన విశ్వాసం ఉండాలి, ఉండవచ్చు గాక. కానీ అన్నంత మాత్రాన నీ శివుడు నాకు తక్కువైపోడు. ఒకటి. రెండోది ముఖ్యంగా బాగా గమనించుకోండి, ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, ఈ రెండిట్లోంచే రామనామం పుట్టింది. అప్పుడు రెండు సమానమే కదా. మరి అప్పుడు రెండు సమానంగా ఉన్నప్పుడు మనం ఈ ప్రచారం చేసి భక్తుల లోపల కానీ ఇట్లాంటి పాటించే వాళ్ళకు కానీ మనం పాపాన్ని అంటిస్తున్నాం. కాబట్టి కలియుగంలో నామస్మరణం ప్రతి దేవుడి నామస్మరణం చేసుకుని తీరవలసిందేను. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా ఇవి వీళ్ళు వైష్ణవులా, శాక్తేయులా, గాణపత్యులా, లేకపోతే వాళ్ళు మరి ఇతరత్ర ఏ దేవతనైనా ఆరాధన చేసేటువంటి వాళ్ళు ఎవరైనా కూడా చూడండి, మీ నాన్నగారు మీకు అక్షరాభ్యాసం అప్పుడు ఏం చేయించారమ్మా?
ఎవరైనా అంతేనండి.
ఓం నమః శివాయ.
ఓం. అవును.
మరి మీరు ఆ మంత్రాన్ని వదిలేశారా లేదా?
హ్మ్.
కాబట్టి ఆ మంత్రాన్ని మీరు సాధన చేయటం అనేటువంటిదే కలియుగంలో ప్రాధాన్యం.
ముందుగా ఏదైతే చేస్తారో.
ముందుగా మీ తండ్రి గారే మీకు గురువు.
హ్మ్.
కాబట్టి ఆ యొక్క గురువు ఇచ్చినటువంటి మంత్రాన్ని మనం వదిలేసి కొత్త గురువులు వచ్చారని కొత్త కొత్త మంత్రాలు పట్టుకుని మనం తిరుగుతున్నాము. ఇది మిగతా దేవతల్ని మనం ఎంత పూజించినా మనకి ఇంకా కష్టాలు పోకపోవడానికి కారణం మన తండ్రి ఇచ్చినటువంటి శివ పంచాక్షరిని మనం వదిలివేయటమే.
హ్మ్. హ్మ్.
ఇది మీకు చెప్తున్నాను. ఎందుకంటే కలియుగంలో పాపం చుట్టుకునేది ఇక్కడి నుంచే చుట్టుకుంటోంది.
హ్మ్. హ్మ్. చేయవలసింది చేయకుండా.
తండ్రి ఇచ్చాడు కదా ఓం నమః శివాయ, అది దిద్దిన తర్వాత కానీ మీరు ఏ చదువుని ఆరంభించరు.
అవును. హ్మ్. హ్మ్.
అలానే ఎవరైనా సరే ఓం నమః శివాయ రాస్తారు అక్షరాభ్యాసం దగ్గర.
హ్మ్.
మీరు వైష్ణవులైనా, గాణపత్యులైనా, అమ్మవారిని కొలిచేటువంటి వాళ్ళైనా, శంకరాచార్య సంప్రదాయమైనా, రామానుజాచార్య మధ్వ ఎవరైనా కూడా ఓం నమః శివాయ అని దిద్దాల్సిందే చిన్నప్పుడు అక్షరాభ్యాసం అప్పుడు.
ఎవరైనా. హ్మ్.
మరి ఆ మంత్రాన్ని జపం చేయకుండా ఏవో నాకు బీజాక్షరాలు కావాలి, ఇప్పుడు ఏదో గుప్త నవరాత్రులాగా ఏవో రకరకాలుగా వచ్చేసేసి దీన్ని జపం చేయకుండా కలియుగంలో మంచి పవర్ఫుల్ నామం ఏదన్నా కావాలని మీరు చేస్తుంటే మీకు దాని నుంచి అనుగ్రహం కలగదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మొహమాటం ఏం లేదు దీనిలో, వాళ్ళకి బాధ కలుగుగాక నేను చెప్పిన మాట వలన.
హ్మ్.
కానీ మీ నాన్నగారే మీకు తొలి దైవము.
హ్మ్.
కాబట్టి తండ్రి గారు ఇచ్చినటువంటి శివ పంచాక్షరిని 5 లక్షల సార్లు జపం చెయ్యాలి.
ఎప్పుడు జపాలి? 5 లక్షలు. ఎన్ని రోజుల వ్యవధండి?
ఇది 5 లక్షలు మీ ఇష్టం.
హ్మ్.
అయితే 1 లక్ష సార్లు జపం చెయ్యాలి అంటే 41 రోజులు పడుతుందమ్మా.
హ్మ్.
ఈ 1,00,000 సార్లు జపం అయిపోయిన తర్వాత చక్కగా మీరు ఆ భగవంతుడి దగ్గరగా, ఆయనకు దగ్గరగా మీరు వెళ్ళగలుగుతారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు మీరు ఇందాక 2-3 క్వశ్చన్లు కలిపి ఒకటే ప్రశ్నగా అడిగారు.
అడిగారు. హ్మ్.
జపం ఎట్లా చేసుకోవాలి, కలియుగంలో ఏ జపం చేస్తే బాగుంటుంది, ఏ విధంగా చేస్తే బాగుంటుంది, అన్నీ కూడా దానిలో వచ్చేసినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ 1 లక్ష జపం అయిన తర్వాత 10,000 సార్లు తర్పణం వదలాలి.
హ్మ్. హుహు.
క్షీర తర్పణం.
10,000.
మీ ఇంట్లో ఉన్న దేవతా ప్రతిమను పెట్టుకుని తమలపాకు మీద దాని మీద శివుణ్ణి ఆవాహనం చేసుకుని చక్కగా ఓం నమశివాయ తర్పయామి తర్పయామి అని చివరంటూ నామవాళ్ళకి దీన్ని తర్పణం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది 5 లక్షల సార్లకి 50,000 తర్పణాలు అవుతాయి.
హుహు.
50,000 తర్పణాలు అయిన తర్వాత 5,000 సార్లు హోమం చేయాలి శివుడికి.
5,000 సార్లు. ఆ!
అంటే ఓం నమశివాయ స్వాహ అంటూ 5,000 సార్లు చెయ్యాలి.
హ్మ్.
5,000 సార్లు అయిపోయిన తర్వాత అక్కడ మనము 50 మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి.
హ్మ్. ఇవి ముఖ్యమైనవి.
బ్రాహ్మణులకే కాదండి, 50 మంది పేదవాళ్ళకు కూడా భోజనం పెట్టాలి.
హ్మ్.
అప్పుడు ఒక జపము, దానికి సంబంధించిన తంతు పూర్తిగా మనం చేసినట్లు అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఏదో మేము జపాలు చేసేస్తున్నామని చాలామంది, పైగా వాళ్ళు వచ్చి గురుగారు మీకంటే మేము బాగా చేస్తామండి అనేటువంటి వాళ్ళు కూడా ఉన్నారమ్మా.
అవును. <chuckles> అమ్మో!
వాటి గురించి బ్రాహ్మణ కంటే బాగా చేస్తున్నాం అనేవాళ్ళు కూడా ఉన్నారు.
కృష్ణ. హ్మ్.
మంచిదే, చేయవచ్చు, చేస్తూ ఉండవచ్చు కాక తప్పు ఏం లేదు. కానీ పద్ధతిని అనుసరించకుండా నాన్నగారు ఇచ్చినటువంటి శివ పంచాక్షరి మహామంత్రాన్ని పక్కన పెట్టుకుని మీరు ఎన్ని మంత్రాలు తిరిగినా ఈ శివుడు అనుగ్రహం లేనిదే ఐశ్వర్యం మన ఇంట్లో కొలువు రాదు.
హ్మ్. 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 హ్మ్.
చాలామంది లక్ష్మీ పూజ చేస్తున్నాం అంటారు. లక్ష్మి ఏం చేస్తుందో తెలుసమ్మా? లక్ష్మీదేవి శివయ్య దగ్గరికి వెడుతుంది.
హ్మ్. హ్మ్.
బిల్వదళ నిలయాయై నమః.
ఆ! అంటారు కదా అమ్మవారు. అవును.
లక్ష్మీనామావళిలో మీకు కనిపిస్తుంది.
అవును.
ఆ బిల్వదళాల్లో ఉన్న పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా పలానా భక్తురాలు నిన్ను ప్రసాదించమని అడుగుతోంది నన్ను, మరి నీ పర్మిషన్కి నేను వచ్చాను అంటే సరే వివమ్మా అని చెప్తాడట.
హ్మ్. హ్మ్.
అప్పుడు మన ఇంట్లో వర్షం కురుస్తుంది ధనలక్ష్మి.
హ్మ్. హ్మ్.
కానీ శివయ్య అనుగ్రహం లేకుండా మీరు ఏ మంత్ర సాధన చేసినా కూడా సర్వమంత్రాలు శివుడి దగ్గరే నిలవై ఉన్నాయి.
హ్మ్. ఇప్పుడు అందరూ ఇప్పుడు ఓం నమః శివాయ చేసుకుంటే హ్మ్.
ప్రతి ఒక్కరూ కూడా మంత్రం మేమేమి తీసుకోలేదనుకుంటే అది అబద్ధం.
హ్మ్.
మీ నాన్నగారు మీ చేత శివ పంచాక్షరి మంత్రాన్ని దిద్దించారా లేదా అక్షరాభ్యాసం అప్పుడు అయిపోయింది.
హ్మ్.
మాకు మంత్రం లేదండి అంటే ఎట్లాగా?
హ్మ్. ఇప్పుడు ఆ పంచాక్షరియే చేసుకోమంటారు.
చక్కగా చేసుకోవాలి.
హ్మ్.
ఇంకా కలియుగంలో మనకి పంచాక్షరి ఎంత గొప్పదో రామనామం కూడా అంత గొప్పది.
హ్మ్. హ్మ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఇది సర్వ దుష్టశక్తుల్ని కూడా సంహరించేటువంటి నారాయణుడు శివుడు కలిపి ఒక మహాపాశుపతాస్త్రంలాగా ఉత్పత్తి అయినటువంటి మంత్రమే రామనామము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి మంత్రాన్ని చక్కగా చేసినట్టయితే మీకు అమ్మవారి అనుగ్రహం తొందరగా కలుగుతుంది.
హ్మ్. అవునండి. హ్మ్. ఎన్ని సార్లు చేయాలి రామనామం?
రామనామం మన సంతుష్టం. ఇప్పుడు ఇట్లా 1,00,000 సార్లు జపం చేయటం, రామనామం చేయటం మూలకంగానమ్మా కోతులు మన దగ్గరికి వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మీరు గమనించాలి.
ఆహా!
జపం చేసేటప్పుడు కొన్ని కొన్ని చిహ్నాలు ప్రకృతి మనతో మాట్లాడుతూ ఉంటుంది.
ఆ! హుహు.
ప్రకృతి ఎప్పుడూ మనిషితో మాట్లాడుతుంది. మనిషే ప్రకృతిని వికృతిగా చేసుకుంటున్నాడు, ప్రకృతితో మాట్లాడటం లేదు.
హ్మ్.
సునామీ వచ్చినప్పుడు మొదట్లో ఎలకలు పారిపోయినాయండి అని అన్నారు.
హ్మ్.
మరి ఎలకలకి ఎలా సునామీ వచ్చిందని తెలుసమ్మా?
హ్మ్.
టెక్నాలజీ దాని దగ్గర అంత ఉన్నది, మనిషి దగ్గర లేదు. మనిషి మరణించాడు అక్కడ ఉండి.
హ్మ్.
పెద్ద అలొస్తుంది చూద్దామని చెప్పి ఫోన్ పట్టుకుని వీడియోలు తీసి ఆ వీడియో ఫోన్తో సహా వాడు లోపలికి వెళ్ళిపోయాడు, సముద్రం లోపలికి.
వచ్చి చూసారు. హ్మ్.
మరి ఎలక పారిపోయి కొండ మీద కూర్చుంది, ప్రాణం కాపాడుకుంది.
హ్మ్.
అదే గణపతి తత్వం అంటే.
హ్మ్.
కాబట్టి మనము ఏది ఆరాధన చేసినప్పటికీ కూడా ప్రకృతిని పరిశీలన చేయాలి. కోతులు వస్తూ ఉంటాయి. అప్పటిదాకా మన ఏరియాలో కోతు కనిపించదు, మన ఇంటి దగ్గరికి వచ్చిపోతూ ఉంటుంది రామనామం జపం చేయటం మూలకంగా.
హ్మ్. హ్మ్.
మీరు రామనామం జపం చేస్తుంటే ఎక్కడికి వెళ్ళినా మీకు హనుమంతుడి గుళ్ళే కనిపిస్తూ ఉంటాయి.
ఇది కూడా ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయమే. లేదా ఎవరో ఒకళ్ళు వచ్చి మిమ్మల్ని హనుమంతుడి గుడికి తీసుకెళ్ళటము అంటే ఏమిటి? రాముడి యొక్క నామాన్ని జపం చేసినటువంటి వాళ్ళు ఎవరమ్మ ప్రపంచంలో? హనుమంతుడే.
ఆయనేగా.
ఆయన తప్ప మరొకళ్ళు లేనే. ఆయన అనుగ్రహానికి మనం పాత్రలు అవుతాము. కాబట్టి ఇది మనం గమనించాలి. ఇంకోటి మీకు ఇందాక చెప్పాను నేను, అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అవుతారు.
రామనామం చేస్తారు.
మీరు రామ అన్నారనుకోండి, అక్కడితో ఆగిపోకుండా రామ అని కొంచెం సాగదీశారు, రా అమ్మ అన్నట్టుగా వస్తుంది శబ్దం. అంటే దానిలోనే అమ్మవారు కూడా ఉన్నది. సీతాదేవి అమ్మవారు కదమ్మా, లక్ష్మీదేవి కదా.
అవును.
ఆ అమ్మవారికి ఏది ప్రీతినామము? రామనామం. కాబట్టి అమ్మవారు కూడా మనకి దగ్గరికి వచ్చేస్తుంది.
రాముల వారు.
లక్ష్మీదేవి కూడా మనల్ని అనుగ్రహించడానికి తప్పకుండా వస్తుంది. అలాంటిది ఈ రామనామం. రామనామం చేయటం మూలకంగా కలియుగంలో చాలా పాపాలన్నీ పటాపంచలైపోతాయి. కారణం ఏంటంటే శివుణ్ణి విష్ణువుని నువ్వు కలిపి జపం చేయటం అనేది దీనిలో ఉన్న గొప్ప అంతరార్థం, దాగి ఉన్న అంతరార్థం. ఇలా పోగొట్టుకుని ఇలా నామంతోనే మన మతం కాని వాడికి కూడా మన దేవుణ్ణి దర్శనమయ్యేటట్టుగా చేయించినటువంటి భక్త రామదాసే దీనికి సాక్షి. మరి ఇక్కడ పరిపాలన చేసినప్పుడు, భక్త రామదాసు పరిపాలన చేసినప్పుడు ఆ రాజుగారికి, తానీషాకి వాళ్ళ దేవుడు కనిపించాడో లేదో తెలియదు.
తానేష్ రామలక్ష్మణులు దర్శనమిచ్చారు.
కానీ మన సనాతన ధర్మంలో ఉన్న మన రాముడు వేరే మతం వాడికి కూడా కనిపించాడు. అది సనాతన ధర్మం యొక్క గొప్పతనం, మన సనాతన హిందూ మతం యొక్క గొప్పతనం. అంటే మన దేవుడు కనిపిస్తాడు, ఏ మతం వాడికైనా కనిపిస్తాడు.
అదే నిదర్శనం. ఒక చిన్న సందేహం గురువు గారు, ఇప్పుడు వీటికి నియమాలు తెలియచేస్తారు.
చెప్పండి.
ఇప్పుడు రామనామమే ఉంది, 41 రోజులు అన్నారు, సుమారుగా 1,00,000 అన్నారు. మరి ఎలా నియమాలు ఏముంటాయి? ఇప్పుడు నిత్య జీవితంలో ఉన్నవారు గృహస్థులు వాళ్ళు ఎలా చేసుకోవాలి మరి?
సహజంగా నామానికి పెద్ద నియమాలు చెప్పలేదు, మంత్రానికి కొన్ని నియమాలు చెప్పారు. నామ మంత్రానికి మీరు హాయిగా స్నానం చేసేసి ఓ 10 నిమిషాలు పావు గంట టైం పెట్టుకుని ప్రతిరోజు జపం చేసుకోవచ్చు.
ఇంత లెక్క అని.
ఇంత లెక్క అంటూ రోజు ఓ పుస్తకంలో రాసుకోండి. ఇంత ఒక అక్షరకోటిలాగా చేద్దాం అనుకుని పెట్టుకోండి, కొద్ది కొద్దిగా చేసుకుంటూ వెళ్ళటమే. కాకపోతే తొందరగా మీరు దేవుణ్ణి చూడాలి, దేవుడు అనుగ్రహానికి వెళ్ళాలి అనుకున్నప్పుడు నియమాలు ఉంటాయి. దీనిలో ఉల్లిపాయి, వెల్లుల్లిపాయి ఇలాంటి పదార్థాలు విసర్జన చేయటం 41 రోజులు.
41 రోజులు.
అలాగే భూశయనం చెయ్యాలి, చెయ్యలేరు. అప్పుడు చెక్క బెంచి మీద పడుకోవటం, కొత్త దుప్పటి వేసుకుని బెంచి మీద పడుకోవటం. అలాగే గృహస్థ ధర్మానికి కొంచెం జాగ్రత్తలు తీసుకుని జీవించటం. తర్వాత మాంసాహారము, మద్యము ఇత్యాది ఆహార నియమాలను పాటిస్తూ ప్రతి ఒక్కరిని భగవంతుడనే భావనతో నువ్వు చూచినప్పుడు తప్పకుండా నువ్వు ఒక రామదాసు అవుతావు, ఓ పురంధరదాసు అవుతావు, ఒక త్యాగరాజ స్వామివారు అవుతావు. వీళ్ళందరూ అలాగే కదమ్మా సాధన చేసింది. త్యాగరాజ స్వామివారు రాముల వారిని ఎంత చేసి ఆ విగ్రహాలు మళ్ళీ వేరే వాళ్ళు సముద్రంలో నీళ్ళల్లో పడేసినా కూడా అవి తిరిగి వారు పొందగలిగారంటే నామజపం వల్లనే కదమ్మా.
హ్మ్. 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 ఇప్పుడు మరి మహిళలకి అన్ని రోజులు వరుసగా కుదరనప్పుడు
మహిళలకి 27 రోజులు చేసుకోవచ్చు చక్కగా.
27. హ్మ్.
వారికి ప్రకృతి ధర్మం ఉన్నది.
హ్మ్.
ఆ ధర్మం అయిపోయిన 5వ రోజు నుంచి ప్రారంభించుకుంటే మళ్ళీ ఆ ధర్మం వచ్చేలోగా 27 రోజులు కంప్లీట్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
తప్పకుండా చేసుకోవచ్చు చక్కగా.
హ్మ్. హ్మ్.
లేదు అంత అవస్థ కష్టంగా ఉంటుంది అనుకున్నప్పుడు 21 రోజులు పెట్టుకుని చేసుకుంటే ఇబ్బంది లేకుండా, కొంతమందికి అటు ఇటు ముందరగా వెనక్కి జరుగుతూ ఉంటాయి కొన్ని సందర్భాలు ఆరోగ్యరీత్యా, పూర్తి చేసుకోవటం చాలా ఉత్తమం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఈ లోపే పూర్తి చేసేయాలి లక్ష్యం. హ్మ్. హ్మ్.
దీనికి రోజు శ్రమ పడాల్సిన అవసరం లేదమ్మా.
హ్మ్. అవును.
మీరు చక్కగా పటికే బెల్లం నైవేద్యం చేస్తే చాలు.
అంతవరకు. హ్మ్.
పాలు, పటికీ బెల్లం, కాచినటువంటి పాలు, పటికీ బెల్లం నైవేద్యం చేసుకుని, అలాగే ఇప్పుడు మీరు సోఫా వేశారు, ఇక్కడ కూర్చుని నేను కూడా మీ స్టూడియోలో కూర్చుని జపం చేస్తే రాముడి యొక్క అనుగ్రహం కలుగుతుంది తప్పకుండా.
హ్మ్. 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 ఓహ్! హ్మ్.
అంత ఈజీగా భగవంతుడు భక్తుడిని అనుగ్రహించడానికే ఉన్నాడు తప్ప శాపాలు పెట్టేవాడు మన దేవుడు కాదు,
హ్మ్. హ్మ్.
పాపాలు ఇచ్చేవాడు మన దేవుడు కాదు. మనం స్వార్థం చేత తెచ్చుకున్న పాపాన్ని పోగొట్టేవాడే మన దేవుడు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సాత్వికాహారం వలన ఏమవుతుందంటే ఎక్కువసేపు చేయాలన్న ఆలోచన ఉంటుంది.
హ్మ్. ఆ!
మిగతా ఆహారం తామస ఆహారం వలన ఏమవుతుందంటే తామసిక బుద్ధి ఏర్పడి రేపు చేద్దాంలే అనేటువంటి ఆలోచనతో సంఖ్య అనుకున్నది మనం చెయ్యలేము.
హ్మ్. తీర్చేది. హ్మ్.
అది ఇక్కడ ఈ ఆహార నియమాలు పెట్టడానికి గల కారణం.
హ్మ్.
తర్వాత సాత్విక శక్తి వచ్చిందనుకోండి, ఇప్పుడు మీరు సాత్విక ఆహారం మీ దగ్గర మీరు దాన్ని చెయ్యకపోయిన తర్వాత మీ దగ్గరే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తామస ఆహారం తీసుకుని తామస పద్ధతుల్లో పూజ చేసినటువంటి వాళ్ళు రోజు దానికి నింపుతూ ఉండాలి,
హ్మ్. హ్మ్.
లేకపోతే అది మనల్ని బలి కోరుతుంది.
అడుగుతూ.
అది ఇక్కడికి అక్కడికి తేడా.
హ్మ్.
కాబట్టి ఈ మాదిరిగా నియమాలు పెట్టుకుని చక్క శ్రీమాత్రే నమః ఈ నామాన్ని, లేకపోతే శ్రీరామ జయరామ జయ జయరామ ఓం నమః శివాయ ఇలాగ నామాన్ని చక్కగా అక్షర లక్షణం మనం చేసుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఈ జపం చేసే విధానంలో మీరు మొట్టమొదటిగా తెలుసుకోవాల్సిన విధానం ఏంటంటే, వస్త్రము ఉతికిన వస్త్రమై ఉండాలి, విడిచిన వస్త్రంతో చేయకూడదు.
హ్మ్. హ్మ్.
లేదు మేము 41 రోజులు ఒక దీక్షగా ఉంటాం గురువు గారు, మాకు కొన్ని ఇంకా చెప్పండి అని మీ మనసులో ఉన్నట్లయితే కనుక కొత్త వస్త్రం కొనుక్కోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొత్త వస్త్రాన్ని 41 రోజులు ఉతకక్కర్లేదు.
ఆహా!
మీరు జపం అయిపోగానే ఈ వస్త్రాన్ని తీసేసి ఒక కవర్లో పెట్టి పక్కగా ఎవరు ముట్టుకోని చోట దాచిపెట్టండి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ రేపు ఉదయం మీరు జపం చెయ్యాలనుకున్న సందర్భంలో స్నానం చేసి ఆ వస్త్రాన్ని కట్టుకోండి.
హ్మ్.
ఇలా ఈ 41 రోజులు ఆ కొత్త వస్త్రంతోనే మీ జపం అయిపోతుంది.
చేసుకో. హ్మ్.
రుద్రాక్షమాల, స్ఫటికమాల అన్ని దేవతలకి శుభప్రదమైనటువంటిది జపమాలల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ జపమాల పట్టుకుని జపం చేయండి.
హ్మ్.
జపమాల చేసేటప్పుడు సాయం సమయంలో మీరు జపం చేయాలనుకున్నారు, అప్పుడు హృదయ భాగాన్ని ఎదురుగుండా ఇట్లా పట్టుకుని జపం చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రాతకాలం ఒళ్ళో పెట్టుకునైనా జపం చేయొచ్చు. కానీ రాత్రిపూట మాత్రం ఒళ్ళో పెట్టుకుని చేయకూడదు. ఈ హృదయ భాగంగా పెట్టుకుని జపం చేయాలి, జపమాల. అందుకనే మన ఋషులు ఈ జపం చేయటానికి కింద ఒక కర్ర లాంటి ఆయుధాన్ని వాళ్ళు పెట్టుకుని చేతి నిలబట్టడానికి, దానికి కారణం అంటే మనసుతో పాటు జపమాల ఉండాలి.
పెట్టుకునేవాళ్ళు కదండి ఇలా.
కాబట్టి ఈ జపమాల ఉండటానికి గల కారణం అది. ఈ జపమాల కింద పడిపోకూడదు. కింద పడితే మళ్ళీ దాన్ని ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. అలాగే ఆసనం కొత్తదై ఉండాలి. అందరూ వాడిన ఆసనాన్ని మనం వాడకూడదు. అందరూ వాడిన జపమాల మనం వాడకూడదు. అందరూ వాడిన ఆచమన పాత్ర మనం వాడకూడదు. కాబట్టి చక్కగా ఈ నియమాలు చేసుకుని మీరు చేసినట్లయితే దేవతలు మనతో మాట్లాడతారు, తప్పకుండా మాట్లాడతారు. భగవంతుడు మనతో మాట్లాడటానికి కావలసినటువంటి సాధనాలే జపంలో ఉండేటువంటి నియమాలు.
నియమాలు.
ఇప్పుడు ఏ ట్యాబ్లెట్ ఎప్పుడు ఎలా వేసుకోవాలని డాక్టర్ చెప్తున్నాడు కదమ్మా, లేకపోతే మీ ఇష్టం వచ్చినట్టు వేసుకుంటారు.
<laughs> అవును.
కానీ ఈ సందర్భంలో ఈ టైంలో వాడు రాసిస్తాడు డాక్టర్ గారు అక్కడ అన్ని.
ప్రిస్క్రిప్షన్. అవును.
అది వేసుకోకుండా ముందరగా వేసుకుంటే అది నియమం తప్పు.
ఫలితాలు.
అట్లాగే దీనికి కూడా అంతే నియమాలు ఉన్నాయి. కాబట్టి మన భగవంతుడు హిందువులందరూ గమనించాలి, సనాతన ధర్మం అనేటువంటిది దీనికి పుట్టుక లేదు, మరణము లేదు. కాబట్టి సనాతన ధర్మంలో మనం పుట్టాము. ఈ ధర్మాన్ని వాళ్ళందరూ కూడా చక్కగా గౌరవించాలి, పూజించాలి, పాటించాలి. దీనిలో ఉండటం మూలకంగా భగవత్ శక్తితో మనం మాట్లాడతాము. అలా మాట్లాడిన వాళ్ళే చాలామంది ఎప్పటిదాకానో కాదు, మన ముందర తానిషా చక్రవర్తి దగ్గర ఒక ఉద్యోగిగా ఉన్నటువంటి రామదాసు రాముణ్ణే ఎదిరించి మాట్లాడు. ఎవడబ్బా సొమ్మని కులుకుతున్నావు రామచంద్ర, చింతాకు పథకం చేయించాను, ఆ పథకం చేయించానంటే,
అడుగుతారు కదా, వచ్చి చెప్పవయ్యా అంటారు, నేనేం వాడుకోలేదు.
మరి దాని తర్వాత కదా సీతమ్మవారు బాధపడి రాముల వారిని పంపించి వారికి పైకమంతా కట్టించింది. అలాంటిది మన మతము, మన ధర్మము. కాబట్టి మీరు చక్కని ప్రశ్న ఇది. కలియుగంలో నామజపము, శ్రీమాత్రే నమః, శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓం నమః శివాయ, ఇది గనక చేసుకున్నట్లయితే దీన్ని మించినటువంటి ఆయుధాలు ఏవో ఆటం బాంబులు అంటారు కదా, ఇవే ఆటం బాంబులు అసలు నిజంగా. మీరు సంపాదించుకున్నటువంటి వాళ్ళు అవుతారు.
రక్షణగా ఉంటాయి.
మీ జీవితానికి కాదమ్మా, ఇంట్లో ఒక్కళ్ళు చేస్తే చాలు, ఇంటిల్ల పాది కాపాడబడతారు. ఒకవేళ మీరు మీ పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తే ఆ వచ్చినటువంటి అల్లుళ్ళని కాపాడుతుంది మీ దేవత, కోడళ్ళని కాపాడుతుంది, వాళ్ళకు పుట్టిన సంతానాన్ని కాపాడుతుంది మీ ఒక్కరు చేయటం మూలకంగా. అంత గొప్పది కలియుగంలో నామజపం. అంటే అలాంటి జపాన్ని అందరూ చేసుకోవాలి. చక్కగా మీరు అడిగిన ప్రశ్న అందరికీ కూడా ఉపయోగపడుతుంది.
చాలా సందేహాలు తీరాయి.
అలా నామజపం చేసుకుని అందరూ తరించాలని నేను అందరినీ ఆశీర్వచనం చేస్తూ స్వస్తి.
ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.